తర్వాత మన ఇంట్లో జరిగిన నష్టానికి ఎవరో ఒక అడ్వకేట్ లేదా మనం ఎవరన్నా అడ్వకేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, మీరు యాక్సిడెంట్ కేసు విషయంలో అడ్వకేట్ దగ్గర డబ్బులు తీసుకోకండి. డబ్బులు తీసుకుంటే ముందు భవిష్యత్తులో మీరు ఏ విధమైన మాట మాట్లాడడానికి ఉండదు. అంటే ఆల్మోస్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది, డబ్బులు తీసుకున్నోడు ఏ విధంగా మాట్లాడతాడు, డబ్బులు తీసుకున్నోడు ఏ విధంగా మాట్లాడతాడు అన్నట్టు. డబ్బులు తీసుకోకుంటే మీరు రేపటికల్లా అక్కడి నుంచి కేసు రిటర్న్ తెచ్చుకోవడానికి కూడా మీకు అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే సార్ ఏమైంది సార్ అని చెప్పేసి అడిగైనా సరే. ఇంకొక విషయం, ఫస్ట్ కేసు అప్పగించే ముందు ఒక 2-3 రకాల ఆలోచనలు మాత్రం ఖచ్చితంగా ఉంచుకోండి. ఇది ఎందుకంటే ఎవరింట్లో చనిపోవాలని మనం కోరుకోము. కొంతమంది ఫస్ట్ టైం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి సందర్భాలు. యాక్సిడెంట్ కేసులో ఫస్ట్ ఎన్ని రోజుల్లో మీరు కంప్లీట్ చేస్తారు సార్ అని చెప్పేసి, నెక్స్ట్ ఎంత కాంపెన్సేషన్ ఇప్పిస్తారు, థర్డ్ ఇప్పించిన దాంట్లో మీరు ఎంత పర్సెంటేజ్ తీసుకుంటారు, వీటిని కంపేర్ చేసుకొని ఆ వకీల్ గారికి మీ యొక్క కేసుని అప్పగిస్తే చాలా మంచిదని నా అభిప్రాయం. That's all.